Hello friends, welcome to channel Maata Muchata. గత 2-3 రోజులుగా నటి వరలక్ష్మి ఇంట పెళ్లి సందడి నెలకొన్న విషయం తెలిసిందే. మొదట మెహందీ వేడుకతో ప్రారంభమైన పెళ్లి పనులు ఈ రోజు రిసెప్షన్ తో ముగిశాయి. ఇక మొదటి రోజు మెహందీ వేడుక జరిగిన అనంతరం నిన్న సంగీత్ అలాగే ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ జరిగినట్లుగా తెలిసింది. ఇక సంగీత్ ఫంక్షన్ లో పలువురు టాలీవుడ్ అలాగే కోలీవుడ్ సినీ సెలబ్రిటీలు మెరిశారు. వారు వరలక్ష్మితో కలిసి దిగిన ఫోటోలు, అలాగే వరలక్ష్మి సంగీత్లో చేసిన డాన్స్ ఫొటోస్ మరియు రాధికా శరత్ కుమార్ చేసిన డాన్స్ ఫొటోస్ కూడా నెట్టింట హల్చల్ చేశాయి. ఇదిలా ఉంటే గత కొన్ని రోజులుగా వరలక్ష్మి శరత్ కుమార్ జూలై 2న థాయిలాండ్ లో డెస్టినేషన్ పెళ్లి చేసుకోబోతుందంటూ అనేక వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కాగా నిన్న జూలై 2న ఆమె పెళ్లికి సంబంధించిన ఒక్క ఫోటో కూడా బయటికి రాలేదు. కాగా ఈ రోజు ఆమె రిసెప్షన్ చాలా గ్రాండ్ గా చెన్నైలో జరిగినట్లుగా తెలుస్తుంది. ఇక వరలక్ష్మి రిసెప్షన్ కి తమిళనాడు సీఎం గారు స్టాలిన్ కూడా హాజరయ్యారు. ఇక వీరితో పాటు కొంతమంది సెలబ్రిటీస్ కూడా కనిపించారు. ప్రస్తుతం నటి Varalaxmi Sarathkumar reception photos కొన్ని మాత్రమే బయటకు వచ్చాయి. అవి నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ఈ ఫోటోలలో నూతన దంపతులు చూడముచ్చటగా కనిపించారు. ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనేలా ఉన్నారని చెప్పాలి. ప్రస్తుతం సోషల్ మీడియాలో నటి Varalaxmi Sarathkumar reception photos viral అవుతున్నాయి. మరి ఆ ఫొటోస్ ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. అలాగే కొత్త దంపతులకు మీరేమైనా విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.